హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మాకైతే వర్షం పడుతుంది, తుఫాన్ అయితే చెప్తున్నారు కదా. చూడండి, ఉదయం నుంచి అసలుకి ఆగకుండా అయితే కురుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం పొలాలు మొత్తం మునిగిపోయాయి. అక్కడైతే మేము అదిగోండి అక్కడ చిన్న లైన్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడైతే నారు పోసాము, మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్. వరి నారు అయితే పోసాము, మునిగిపోయింది. చూడండి, మొత్తం అసలుకి ఎక్కడ చూసినా మొత్తం వర్షమే. ఇదైతే మన ఫార్మింగ్ ఫ్రెండ్స్. ఎటువైపు చూసినా కానీ వర్షమే. ప్రతి ఒక్కళ్ళు అయితే ఇళ్ళలోంచి రాకుండా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఈ తుఫాన్ అయితే మరీ బీభత్సంగా అయితే చెప్తున్నారు. మన ఫార్మింగ్ దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్, ఎందుకంటే మనకైతే గేదెలు ఉన్నాయి, పాలు పిండడానికి అయితే వచ్చాము. లోపలైతే మా నాన్న పాలు పిండుతున్నాడు. కోళ్ళు కూడా ఉన్నాయి.